సాధారణంగా మిస్ వరల్డ్ కిరీటం గెలిచిన తర్వాత చాలామంది అమ్మాయిలు ఇండస్ట్రీలో సత్తా చాటారు. ఐశ్వర్యరాయ్, సుస్మితా సేన్, ప్రియాంక చోప్రా, లారా దత్తా ఇలా ఎంతో మంది తమ నటనతో మెప్పించి సినీ ఇండస్ట్రీలో తమదైన ముద్ర వేశారు. వరుస సినిమా ఆఫర్లు అందుకుంటూ తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ల రేంజ్కి ఎదిగారు. అయితే మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకున్న ఈ బ్యూటీ ఇండస్ట్రీలో మాత్రం సరైన క్రేజ్ అందుకోలేకపోతోంది. ప్రస్తుతం సక్సెస్ కోసం వెయిట్ చేస్తోంది. ఆమె ఎవరో కాదు, హీరోయిన్ Manushi Chhillar. రెండు వేల పదిహేడులో మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలిచి అందరి దృష్టిని తన వైపు తిప్పుకున్నారు Manushi Chhillar. అయితే వెండి తెరపై మాత్రం ఆకట్టుకోలేకపోతున్నారు. మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకున్న తర్వాత నటనపైన ఆసక్తితో సినీ రంగంలో అడుగుపెట్టారు. ఇప్పటి వరకు ఐదు సినిమాల్లో నటించారు. కానీ అవన్నీ బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్లు అయ్యాయి. మిస్ వరల్డ్ కిరీటం గెలుచుకున్న తర్వాత వెంటనే బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్ సరసన సామ్రాట్ పృథ్వీరాజ్ మూవీతో వెండి తెరకు పరిచయమయ్యారు మానుషి. డైరెక్టర్ చంద్రప్రకాష్ ద్వివేది దర్శకత్వం వహించిన ఈ సినిమాను దాదాపు రెండు వందల ఇరవై కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించగా రెండు వేల ఇరవై రెండులో విడుదలై బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయింది. ప్రపంచవ్యాప్తంగా అరవై ఎనిమిది పాయింట్ రెండు ఐదు కోట్లు మాత్రమే రాబట్టింది. ఫస్ట్ మూవీ ఫ్లాప్ కావడంతో మానుషి అంతగా గుర్తింపు రాలేదు. ఆ తర్వాత విక్కీ కౌశల్కి జోడీగా the great Indian family సినిమాలో నటించినప్పటికీ ఈ మూవీ సైతం ఫ్లాప్ అయింది. ఆ తర్వాత అక్షయ్ కుమార్, టైగర్ ష్రాఫ్ కలిసి బడేమియా చోటేమియా సినిమా సైతం బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. ఆ తర్వాత ఆమె నటించిన తారీఖ్ మూవీ డిజాస్టర్ అయింది. మెగా హీరో వరుణ్ తేజ్ జోడీగా ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో తెలుగు తెరకు పరిచయం అయ్యారు. డైరెక్టర్ శక్తి ప్రతాప్ సింగ్ తెరకెక్కించిన ఈ సినిమా కూడా అంతగా మెప్పించలేకపోయింది. దీంతో ఈ బ్యూటీకి ఇప్పటి వరకు ఎలాంటి గుర్తింపు రాలేదు. సినీ ఇండస్ట్రీలో నటిగా తనకంటూ ఓ ఇమేజ్ తెచ్చుకోవాలని కోరిక ఆమెది. కానీ మానుషి ఇప్పటి వరకు సరైన బ్రేక్ రాలేదు. ప్రస్తుతం మానుషి సరైన అవకాశం కోసం ఎదురు చూస్తోంది. మరి రాబోయే రోజుల్లో అయినా ఈ మిస్ వరల్డ్కు సరైన క్రేజ్ వస్తుందో లేదో చూడాలి.